హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. నేను మీ సత్య ఫ్రమ్ శ్రీకాకుళం. ఆవాలు, పోపుల సామాన్లు, ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం బిర్యానీ కోసం మనం బిర్యానీ తినాలి అంటే ఫస్ట్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలియాలి. ఓకే, టొమాటో ముక్కలు కూడా వేసుకోండి మీకు ఇష్టమైతే. అండ్ చికెన్ ముక్కలు తీసుకొని చికెన్కి ఉప్పు, కారం, మసాలా దట్టించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఆ చికెన్కి పక్కన ఒక బౌల్ పెట్టి ఇలా కర్రీకి వేరేగా తీసుకొని ఇందులో మనం ఇందాక తీసుకున్న చికెన్ తీసుకొని వండుకోవాలి. మనం ఫ్రై చేసుకుంటున్న బిర్యానీ సామాన్లతో వాడుకోవాలి. తర్వాత ఈ మిశ్రమం మొత్తం దగ్గరికి ఫ్రై అయ్యాక మనం పక్కన కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇలా అన్నమాట. మనం ఇలా వేసుకొని, మా అమ్మగారు అయితే ఊడ్చేశారు, మీరు అలా ఊడ్చేయొద్దు, చేత్తో తీయొద్దు అసలు. స్పూన్ ఏదైనా వాడండి. అమ్మ కాబట్టి అమ్మ చేతి వంట ఇష్టపడతాం ఇంట్లోన, బయట అలా తినరు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు స్పూన్ వాడండి, ఇంట్లో అయితే అమ్మ చేతి వంట తినండి. వేసుకున్నాక మొత్తం మిశ్రమంలో కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది అలా దాంట్లో ఉప్పు, కారం, మసాలా వగేరా వగేరా మీకు నచ్చినవన్నీ వేసుకున్నాక కలుపుకొని ఉప్పు, కారం, పసుపు మొదలైనవి వేసుకోవాలి. ఓకే, తర్వాత అది కూడా పైనుంచి కింద వరకు మొత్తం మిక్స్ అయ్యేలా మొత్తం కలపాలి. కలుపుకున్నాక అదంతా వేసుకున్నాక బాగా కలిపి 2 గ్లాస్ బియ్యంకి 4 గ్లాస్ వాటర్ పోయాలి. మళ్ళీ కలుపుకొని మూత పెట్టిన క్లోజ్ చేసిన కాసేపు అయ్యాక 5 విజిల్స్ తర్వాత దించి సర్వ్ చేసుకొని టేస్ట్ చేసేయడమే. మా అమ్మ ఈ చింతకాయ పనులన్నీ చేస్తున్నారు. నేను దీనికి ఎక్కువగా చెప్పాలనుకుంటా, బట్ దీనికి ఎక్కువ చెప్పడానికి లేదు. బిర్యానీ తెలుగింటి బిర్యానీ, అదే ఆఫ్రికన్ బిర్యానీ లాంటివి అయితే ఎక్కువ మాట్లాడడానికి ఉంటుంది, చెప్పడానికి, వాయిస్ ఇవ్వడానికి. ఇలా అయితే ఎక్కువ మాట్లాడడానికి ఉండదు మన తెలుగింటి బిర్యానీలకి. వాళ్ళు ఎప్పుడు ఏం వేస్తారో తెలియదు. మా అమ్మ అయితే అసలు వరుసగా ఏమైతే ఇప్పుడు ఉప్పేస్తుంది, అంతా అయ్యాక ఉప్పేస్తుంది. లాస్ట్లో ఇంకా మసాలాలు అవన్నీ వేస్తారు చూడండి. నేను అన్నీ ముందు చెప్పుకెళ్ళిపోయాను, అసలు అవి ముందే వేస్తారు, మా అమ్మ తర్వాత తర్వాత వేస్తారు చూడండి ఒక్కొక్కటి. అదిగోండి ఇప్పుడు టమాటా జ్యూస్ వేస్తుంది. మీకు ఏమైనా టేస్ట్ కావాలంటే టమాటో గ్రేవీ కూడా చేసుకోవచ్చు, టేస్టీగా ఉండాలి అని అనిపిస్తే. అసలు బిర్యానీలో అంటే వేస్తారా, మా అమ్మ ఇలాంటివన్నీ చేస్తున్నారు, కానీ చాలా ఎక్సలెంట్గా బిర్యానీ అనేది రెడీ అవుతుందండి. అండ్ అగో ఇప్పుడు వేస్తున్నారు మసాలాలు. ఫస్ట్లో వేయాల్సినవి లాస్ట్లో వేస్తున్నారు. మా అమ్మ వంటే వేరు, కానీ మా అమ్మ వంటకి అందరూ మెచ్చుకుంటారండి, మెచ్చుకొని వాళ్ళంటూ లేరు. మా కుటుంబం మొత్తం మా అమ్మ వంట అంటే పడి చేస్తారు, అంత బాగా వండుతారు మా అమ్మగారు, చాలా టేస్ట్గా వండుతారు. ఇదంతా కలుపుకున్నాక మనం ఇలా మూత పెట్టుకోవాలి. విజిల్స్ అనేవి 5 వచ్చాక మనం అప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూస్తున్నారండి మా అమ్మ. మళ్ళీ మూత పెట్టేస్తానండి. మూత పెట్టేశారు. మూత పెట్టేశాక మనం విజిల్స్ అయిపోయాక బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం టేస్ట్ చూసేద్దాం, ఓకేనా? సర్వ్ చేసుకుని తినేద్దాం. సర్వ్ చేసుకున్నాను. అండ్ సూపర్ అండి, ఎక్సలెంట్గా తయారైంది బిర్యానీ అయితే. Thanks for watching this video. Please like, comment and share this video. Do subscribe.